హలో అందరికీ, welcome to our channel Indumathi official. ఎవరైనా కొత్తగా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఫైనల్గా లైక్ చేయండి. మొత్తం వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఆల్రెడీ ఇది టెన్త్ రోజు వీడియో తీసామన్నమాట. లెవెన్కు మ్యారేజ్, టెన్త్ రోజున హల్దీ ఫంక్షన్ జరుగుతుంది. సో హల్దీ ఫంక్షన్ కోసం మేమైతే ఫ్లవర్స్ అన్నీ డెకరేట్ చేస్తున్నాం. సో ఇక్కడ నేను, మా తోడికోడలు, మా ఆడపడుచు. వీడియోలో మ్యాక్సిమం మొత్తం మేము ముగ్గురమే కనిపిస్తాము. ఎందుకంటే ఫ్యామిలీ వ్లాగ్ కదా, కొంతమందికి సోషల్ మీడియాలో ఉండడం నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. సో అందుకోసం నేను ఎవరిని షూట్ చేయలేదు, మా వరకు మాత్రమే నేను వీడియో ఎడిటింగ్ చేస్తున్నా. ఇక మొత్తానికైతే చూసేయండి. ఇక్కడ మేమైతే హల్దీకి రెడీ చేస్తున్నాం. ఇంకా ఫైనల్గా మధ్యలో చిన్న షార్ట్ అయితే తీసుకున్నా నేను. ఆ రోజు బ్యాంగిల్స్ వేయించుకున్నాం అనమాట. పందిట్లో అందరికీ బ్యాంగిల్స్ అయితే వేయించారు. సో నేను కూడా నిండుగా గాజులు అయితే వేసుకున్నా, చాలా బాగా అనిపించింది. అందుకే షార్ట్ అయితే తీసుకున్నా నేను. ఇంకా నెక్స్ట్ మ్యారేజ్ అయితే క్లిప్స్ రాలేదు నేను, ఎందుకంటే వీడియో తీయలేదనమాట. సో మొత్తానికి నైట్ అయితే డీజే పెట్టుకున్నాము, అందుకోసం కొంచెం అయితే వీడియో తీయాలి అనిపించింది. ముందుగా డీజే పెట్టాక ఎవ్వరు కూడా పార్టిసిపేట్ అవ్వలేదన్నమాట, డ్యాన్స్ చేయడానికి ముందుకు రాలేదు. సో నాకైతే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అయితే ఇష్టమే, కానీ ముందుకు వెళ్ళడానికి సహకరించదనమాట. ముందుగా ఎవరైనా చేస్తే చేయాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మా మామయ్య ఎంకరేజ్ చేశారు, చెయ్యండి అమ్మా, మీకు ఇష్టమే కదా, మీరు చేస్తారు కదా, ఎందుకు సిగ్గుపడుతున్నారు, చేయండి, అందరం మనమే ఉన్నాం కదా అని చెప్పి ఎంకరేజ్ చేశారనమాట మా మామయ్య. ముందుగా ఆయన అయితే ఒకటి సాంగ్ అయితే అడిగారు. చాలా వరకు ఎవరికి అర్థం కాలేదు. కేసీఆర్ సాంగ్ కొత్తగా వచ్చింది కదమ్మా, కొత్తగా వచ్చింది, బతుకమ్మ దగ్గర వేస్తారు కదా మన ఊర్లో అని చాలా వరకు అడిగారు. కానీ ఎవరికి ఐడియా రాలేదు. నాకు గుర్తొచ్చిందనమాట. మా మామయ్యకు పరుగురు పలుగురాళ్ళ గుట్ట మీద అనే సాంగ్ అయితే చాలా ఇష్టం అనమాట. దానికి బతుకమ్మ అప్పుడు సో మా ఊళ్ళో కూడా చేస్తారు, బతుకమ్మ చేస్తారు. సో ఆ సాంగ్ అయితే అడిగారు, ఆ సాంగ్ వేసాము. ముందుగా మా మామయ్యనే పార్టిసిపేట్ అయ్యారు, తర్వాత మా మామయ్య వాళ్ళ చెల్లి అనమాట, ఓన్ సిస్టర్, పెద్దమ్మ అవుతుంది నాకు. ఆ పెద్దమ్మ వాళ్ళ కొడుకుదే మ్యారేజ్ అనమాట. ఇంకా నెక్స్ట్ మామయ్య, తర్వాత పెద్దమ్మ, నెక్స్ట్ నేను పార్టిసిపేట్ అయినా, నా తర్వాత మా తోడి కోడలు, తర్వాత మా ఆడపడుచు. ఈ ఫైవ్ మెంబర్స్ మాత్రమే మేము చేస్తున్నాము. చాలా బాగా అనిపించింది. ఇది ఫస్ట్ టైం ఏమేం కాదు, చాలా వరకు ఫ్యామిలీ మ్యారేజెస్లో చాలా వరకు మేము డీజే పెట్టుకొని ఇట్లా ఎంజాయ్ చేయడం జరుగుతుంది. కానీ వీడియోస్లలో ఇంతవరకు ఎవరికి చూపించలేదు. స్టేటస్లు పెట్టుకుంటాం కానీ యూట్యూబ్లో ఎప్పుడు కూడా నేను అప్లోడ్ చేయలేదన్నమాట. సో ఇప్పుడు నాకు ఎందుకు అనిపించింది, గుర్తుగా ఉండిపోతుంది కదా మన ఫ్యామిలీ కూడా. సో మనం కూడా ఎప్పుడైనా వీడియో చూసుకొని ఎంటర్టైన్మెంట్ కావచ్చు అని చెప్పి నేనైతే అప్లోడ్ చేస్తున్నా. సో చాలా బాగా అనిపించింది. ఇంకోటి ఏంది అంటే మా మామయ్య చేస్తుంటే మస్తు ఎంటర్టైన్మెంట్ అనిపించింది. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళు, మన సొంత వాళ్ళు కొంతమంది ఉంటారు రిస్ట్రిక్షన్స్ పెడుతుంటారు కదా, అలా కాకుండా మనతో పాటు ఫ్రెండ్లీగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. కానీ మా మామయ్య మాత్రం ఇట్లా ఎంజాయ్ చేయడం మా మామయ్యకి మస్తు ఇష్టము, మాకు కూడా చాలా ఇష్టం అనమాట. సో ఆల్మోస్ట్ ఇక్కడ మా ఫ్యామిలీనే ఉంది. నేను, మా మామయ్య, మా పెద్దమ్మ, మా తోడికోడలు, మా ఆడపడుచు అనమాట. సాంగ్ వచ్చేసి నేను పెట్టట్లేదు బ్యాక్గ్రౌండ్లో. సాంగ్ పెడితే క్లైమ్స్ పడతాయి, స్ట్రైక్స్ పడతాయి, ఇంకా మ్యూజిక్ అవన్నీ ఇష్యూస్ వస్తాయి కదా. సో అందుకోసం నేనైతే సాంగ్ పెట్టట్లేదు. ఆ సాంగ్ వచ్చేసి పలుగురాళ్ళ గుట్ట మీద పోచమ్మ గుళ్ళు అనమాట. సో మొత్తానికి ఒక గ్రూప్ చేశాక ఇంకా మళ్ళీ నెక్స్ట్ పిల్లలు, ఆ చుట్టుపక్కల పిల్లలు అయితే వచ్చారు. అక్క మేము కూడా చేస్తాం బాగుంది అని అన్నారు. అందుకోసం ఆ పిల్లల కోసం మళ్ళీ సేమ్ సాంగ్ వేసి మేము కూడా పార్టిసిపేట్ అయ్యి చేస్తున్నాం అనమాట. ఇక మొత్తానికి ఒకటే స్టెప్సే ఉంటాయి. ఇక మా మామయ్య ఉన్నప్పుడు అయితే ఒకటే స్టెప్స్ చేసాం, ఎందుకంటే ఆయనకు నచ్చినట్లు ఆయన వేసే స్టెప్సే మేము వేసామన్నమాట. ఇక నెక్స్ట్ తర్వాత మళ్ళీ పిల్లల గ్రూప్తో ఒక సాంగ్ చేసాము. ఇక ఇక్కడ వచ్చేసి పెద్దమ్మ, నేను, మా తోడికోడలు అనమాట. బంజారా సాంగ్ అది, నాకేమో బురియా అనేది సంథింగ్ బంజారా సాంగ్ ఉంటుంది. నిజానికి లంబాడీ సాంగ్స్ చాలా బాగుంటాయి. ఆ సాంగ్స్ వేయడానికి నాకు కూడా చాలా ఇష్టం అనమాట.
సో నిజానికి నాకైతే లంబాడీ సాంగ్స్ అంటే మస్తు ఇష్టం. మీకు కూడా ఎవరైనా నాకులాగా మీకు కూడా లంబాడీ సాంగ్స్ ఇష్టమైన వాళ్ళైతే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎట్లా అనిపించింది అన్ అన్నది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఫైనల్గా అయితే ఒక సాంగ్ వేసుకున్నాము, నేను మా తోటి కోడలు మాత్రమే ఇద్దరం కలిసి ఒక సాంగ్ చేస్తున్నాము. అది ఒసై రాములమ్మ సాంగ్కి. సో బ్యాక్గ్రౌండ్లో సాంగ్ ఉంటే ఇంకా మస్తు అనిపిస్తుండే వీడియో, కానీ వీడియో సాంగ్ అయితే పెట్టలేకపోతున్నా. మ్యూజిక్ మ్యూజిక్ వల్ల చాలా ఇష్యూస్ వస్తున్నాయి, రీ రీయూస్డ్ కంటెంట్ అవుతుంది, చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. అందుకోసం అయితే నేను బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ పెట్టట్లేదు, జస్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నా, మీకు వీడియో కనిపిస్తుంది అంతే. సో మాకు కూడా పెద్దగా డ్యాన్స్ రాలేండి, ఏదో అట్లా చేస్తున్నాం ఇద్దరం కలిసి. ఇంకా ఫైనల్గా ఇదే అండి వ్లాగ్ అయితే. మరి తప్పకుండా మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చితే, ఆ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watching.